ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి అదే కాలం వరకు తన యొక్క కృపలో మనల్ని ఎంతగానో కాచి కాపాడి సెప్టెంబర్ నెల 2వ తారీఖున దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామ స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. శాశ్వతమైన ప్రేమతో విడుకుమాడులు ఎంతగానో కృప చూపుచున్న దేవానికి వందనాలు. సర్వోన్నతుడానికి వందనాలు. సమస్తానికి ఆధారమగు దేవానికి వందనాలు. మా ఆశ్రయ దుర్గమైన దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. అధికాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసినటువంటి నాని అండ్ ఫ్యామిలీ భీమవరం నుండి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు.
ఏదైనా మందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, దాసులు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను.
ఎం వెంకటేష్ అండ్ ఫ్యామిలీ తాడిపత్రి నుండి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఎం దీపక్ శివరాం విజయవాడ నుండి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు.
యోహాను సువార్త 15 అధ్యాయం 15 వచనం.
ఎం సుజాత ప్రసాద్ అండ్ ఫ్యామిలీ రాజమండ్రి నుండి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు.
ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుచుచున్నాను అనేసి మన తండ్రి అయిన దేవుడు మనకి తెలియజేస్తున్నారు.
ఎం ప్రసాద్ సుజాత అండ్ ఫ్యామిలీ రాజమండ్రి నుండి కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు.
ఇక్కడ దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుచున్నాను.
ఈ కార్యక్రమానికి ఎల్లారెడ్డి స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా లోకంలో అనేకులను సువార్త ప్రకటించారు.
అంటే ఆయన చేయుదంతయు మనకి తెలిసేటట్లు. ఇక్కడ మనం చూసినట్లయితే లోకానుసారంగా ఉన్నప్పుడు యజమానుడు చేయు పనిని దాసులకి తెలియకుండా యజమానుడు చేస్తూ ఉంటాడు.
సువార్త అందని ప్రాంతాల్లో, ఎడారిలో ఉన్నవారు, నగరంలో ప్రయాణం చేస్తున్నవారు, సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు, భూమి సరిహద్దు ప్రాంతాల్లో నివసించేవారు, సువార్త అందని ప్రాంతాల్లో వారికి క్యాథలిక్ ఛానల్ కనుక అద్భుతమైన వారికి ఆ శక్తి ఉంది కనుక దీని ద్వారా సువార్త ప్రకటించబడతా ఉంది.
కానీ ఇక్కడ మన యజమానుడైన మన ప్రభువు చేయుచున్న ప్రతి పని మనకు తెలియాలని మిమ్మల్ని దాసులను కాక మిమ్మల్ని స్నేహితులను పిలుచున్నాను. ప్రతి స్నేహితుడు తన యొక్క స్నేహితులకి అన్ని విషయాలు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రభువు కూడా తెలియజేస్తున్నారు, నేను మిమ్మల్ని స్నేహితులుగా పిలుచున్నాను.
ఈ యొక్క ప్రోగ్రాంకి మీరు స్పాన్సర్ చేసినటువంటి ప్రజలను బట్టి ఎంతగానో
కాబట్టి నేను చేయు పనులన్నిటినీ మీకు నేను తెలియజేస్తాను. ఏది రహస్యంగా కాకుండా అన్నీ మీకు మరుగయ్యేటట్లు నేను చేస్తాననేసి దేవుని యొక్క లేఖనం మనతో ఇక్కడ మాట్లాడుతున్నారు.
వాక్యం ద్వారా ఆశీర్వదించబడుతున్నారు, ఓదార్చబడుతున్నారు, రక్షించబడుతున్నారు.
కాబట్టి మనం దాసులం కాదంట, స్నేహితులుగా ఆయన పిలుచుచున్నాడు.
చనిపోవాలి భవిష్యత్తు నా సమస్యలు నా వల్ల కాదు, చేయించలేని కుటుంబాన్ని వాక్యము విశ్వాసాన్ని కలిగేస్తాం.
ఎంత గొప్ప అనుభవాన్ని, ఎంత గొప్ప మహిమను దేవుడు మనకి అనుగ్రహించినారు. కాబట్టి ఆయనకి ఏమిచ్చి మనం రుణము తీర్చలేము.
వారి ఇల్లు బ్రతుకుతున్నారు, విశ్వసించబడ్డారు, రక్షించబడుతున్నారు.
కానీ ఆయనకి నిజమైన స్నేహితులుగా మనం ఉంటూ ఆయన ప్రేమను
ఈ దీవెనంతా కూడా దేవుడు స్పాన్సర్ చేసిన కుటుంబానికి అనుగ్రహించుగాక.
అనుభవాన్ని మనం పొందుకుంటూ ఉండాలనేసి దేవుడు ఎంతగానో తెలియజేస్తున్నారు.
ప్రార్థన చేద్దాం.
కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక.
పరిశుద్ధుడైన దేవా, ఇచ్చిన వాక్యం వందనాలు. స్పాన్సర్ చేసిన ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి.
ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు.
కన్నీళ్లతో వారు సంతోషగానం ప్రకాశించబడతారు.
మరొకసారి తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు.
ఇచ్చిన విషయం వారు ఏ స్థితికి పోగొట్టుకోవారు సంతోషగానం వారు మోసపోవని వాక్యం ద్వారా మాట్లాడేవారు వందనాలు.
అవును ప్రభు, మమ్మల్ని దాసులని కాక అయ్యే తండ్రి స్నేహితులను పిలుచున్నాం. ఎంత ప్రేమ మా పట్ల చూపించిన దేవ మీకు వందనాలు తండ్రి. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు ప్రభు, అయినప్పటికీ మీరు మమ్మల్ని దాసులుగా కాక స్నేహితులుగా పిలిచి మీరు చేయనిదంతయు మాకు తెలియజేస్తూ ఉన్నారు.
ఇచ్చిన వాక్యం బట్టి వారు ఏ పనులు జరగాలని నిండా విశ్వాసంతో నీ సన్నిధిలో విశ్రమించుతున్నారో, నిండా వాక్యం జరగబడతారో చూస్తూ ఉన్నారు.
అందుని బట్టి మీకు వందనాలు. అయ్యా, మీకు ఏమిచ్చి రుణము తీర్చలేం ప్రభు. ఎంత ప్రేమ మా పట్ల చూపించిన దేవానికి ఏ అర్హత లేదు, ఏ గతి లేదు.
నూరు రెట్లు వారికి దయచే వారు ఏ పని అనుకుని నీ పని కొరకు పాలుభాగస్తులు ఉన్నారో వారు కోరుకున్నట్టుగా వారి పని నూరు శాతం సఫలం చేయండి, జయము దయచే నీ కార్యం నెరవేర్చండి.
అయినప్పటికీ మమ్మల్ని ఎంతగానో తన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రేమిస్తున్నారు. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డని కూడా దీవించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి.
యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Praise lord.